హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి పుట్నాల పప్పుతోటి చాలా ఈజీగా హల్వా ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ హల్వా అయితే నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోతుందండి, అంత బాగుంటుంది. భలే కమ్మగా చాలా టేస్టీగా ఉండిద్ది. చేయటం కూడా చాలా ఈజీ అనమాట. మరి ఇప్పుడు ఈ హల్వా చేయటం ఎలాగో చూసేయండి. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి ఒక కప్పు పుట్నాలు వేసుకోవాలి. ఇలా పుట్నాల పప్పు వేసుకున్నాక ఫ్లేమ్లో టు మీడియంలో పెట్టుకుంటూ వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి మిక్సీ వేసినప్పుడు ఈ పప్పు అనేది పిండి మెత్తగా వచ్చిద్దండి. ఇలా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసుకొని ఈ పుట్నాల పప్పుని చల్లారనిద్దాం. ఈలోగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పుట్నాల పప్పుకి రెండు కప్పుల బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా రెండు కప్పుల బెల్లం తీసుకున్నాక అదే కప్పుతోటి రెండు కప్పుల వాటర్ కూడా పోసుకొని గిన్నెని పొయ్యి పైన పెట్టుకొని బెల్లం అంతా ఈ వాటర్లో కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఇలా చల్లారిన పుట్నాల పప్పును వేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు యాలకులను కూడా వేసుకొని మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాక ఇప్పుడు బెల్లం అంతా కూడా బాగా కరిగిందండి. ఇప్పుడు గిన్నెని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే నెయ్యే వేసుకున్నానండి. మీరు కావాలంటే సగం నెయ్యి సగం రిఫైండ్ ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే అచ్చంగా నెయ్యితోనైనా సరే ఈ స్వీట్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ వేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పొడిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ పుట్నాల పప్పు పొడిని మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం హైలో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే అడుగంటిద్దండి వెంటనే. అందుకని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందే కరిగించి పెట్టిన బెల్లపు వాటర్ ఉన్నాయి కదా, వాటిని ఫస్ట్ సగం యాడ్ చేసుకోవాలి. ఒకేసారి మొత్తం పోసుకున్నామంటే ఈ పిండి అనేది ఉండలు ఉండలుగా వచ్చిద్దండి. సో అందుకని ఫస్ట్ సగం పోసుకొని ఈ పిండినంతా ఈ బెల్లపు వాటర్లో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. చాలా తొందరగా ఈ పుట్నాల పప్పు అనేది బెల్లపు వాటర్ని పీల్చుకునిద్ది. ఇలా బాగా కలుపుకోవాలి, ఉండలు అనేది లేకుండా. ఇలా ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ ఉన్నామంటే చాలా తొందరగా గట్టిపడిద్దండి. ఇలా బాగా దగ్గరైన తర్వాత ఇప్పుడు మిగిలిన్న ఆ బెల్లపు వాటర్ను కూడా వేసుకోవాలి. ఈ బెల్లపు వాటర్ అన్నిటినీ పోసుకున్న తర్వాత ఇప్పుడు మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఈ బెల్లపు వాటర్లో ఈ మిశ్రమం అంతా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా కాస్త దగ్గర పడిద్దండి. ఇంకా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ వేసానండి. ఫుడ్ కలర్ అనేది మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు ఇష్టం లేని వాళ్ళు. అలాగే మరో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కానీ లేదా రిఫైండ్ ఆయిల్ కానీ వేసుకోవాలి. వేసుకొని ఈ స్వీట్లో బాగా కలిసేంత వరకు వీటన్నిటిని బాగా కలుపుకొని ఈ స్వీట్ అనేది వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర అయితే సరిపోద్దండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక గుంట గరిటె తీసుకొని నెయ్యి రాసుకొని ఈ విధంగా స్వీట్ని తీసుకొని ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసుకోవాలి. ఇలా చూడటానికైతే చాలా బాగుండిద్దండి. కావాలంటే మీరు ప్లేట్లోకి తీసుకొని బర్ఫీ లాగా అయినా సరే కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా గుంట గరిటెతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. కొంచెం పిల్లలకి చూడటానికి డిఫరెంట్గా ఉండిద్ది, తినటానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. చూసారు కదండి పుట్నాల పప్పుతోటి కొత్తగా హల్వా ఎలా చేసుకోవాలో. నోట్లో అలా పెట్టుకుంటే ఇలా మెల్ట్.
కేవలం పచ్చి కొబ్బరి, అటుకులు, బెల్లంతో ఇలా హెల్దీ అయిన స్వీట్ చేసి చూపించబోతున్నానండి. మనం పచ్చి కొబ్బరితోటి చేస్తున్నాం కాబట్టి ఈ స్వీటు చాలా కమ్మగా నోట్లో మెల్ట్ అయిపోతుంది అలా పెట్టుకుంటే, అంత బాగుంటుందండి. మరి ఇప్పుడు ఈ స్వీట్ తయారు చేయడానికి రెండు చిప్పల పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని చిన్న చిన్న స్లైసెస్ లాగా ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీరు కావాలంటే పైన బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదండి కొబ్బరి చిప్పలకి, పైన బ్రౌన్ పార్ట్ అయినా సరే తీసేసుకొని పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగే కట్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే ఇలాగే కట్ చేసుకొని ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ కొబ్బరిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సుమారు రెండు కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి కొబ్బరిని. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఇలాంటి స్ట్రైనర్ పెట్టుకొని పల్చటి క్లాత్ని వేసుకోవాలి. ఇలా పల్చటి క్లాత్ కూడా వేసుకున్నాక మిక్సీ పట్టిన కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి క్లాత్లో. ఇప్పుడు పైన ఉన్న ఈ క్లాత్ని మొత్తం ఒక చాటకు అనేసి ఈ కొబ్బరి పిప్పినంతా ఈ విధంగా పిండేసామంటే చిక్కటి కొబ్బరి పాలు అనేది వస్తాయండి. రెండు పచ్చి కొబ్బరి చిప్పలు తీసుకొని ఈ విధంగా మిక్సీ పెట్టుకొని రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకున్నట్లయితే ఈ విధంగా చిక్కగా వస్తాయండి. మనం చేసుకునే స్వీట్కి కొబ్బరి పాలు అనేది బాగా చిక్కగా ఉండాలి. అది మూడు కప్పులు కొబ్బరి పాలని తీసి పెట్టుకోవాలి. చూడండి, కొబ్బరి పాలని ఈ విధంగా తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొంచెం లావుగా ఉన్నటువంటి అటుకుల్ని ఒక కప్పు వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి అటుకుల్ని. ఇలా మిక్సీ పట్టుకున్న అటుకుల పొడిని ఇప్పుడు మనకు తీసి పెట్టిన కొబ్బరి పాలల్లో వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత స్పూన్ తోటి ఈ పొడి అంతా పాలల్లో కలిసేంత వరకు కలుపుకోవాలి. మనం అటుకుల పొడి వేసుకున్నాం కాబట్టి పాలను పీల్చేసిద్దండి. చూడండి, మనం కలుపుతుండగానే కొంచెం చిక్కగా అయిపోయినాయి. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇలాగా ఉంచామంటే ఇంకాస్త గట్టి పడతాయి అన్నమాట. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. అలాగే ఒక ముప్పావు కప్పు వాటర్ కూడా పోసుకొని బెల్లాన్ని కరగనిద్దాం. మూడు కప్పుల కొబ్బరి పాలకి ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. అలాగే రెండు కప్పుల బెల్లము, ముప్పావు కప్పు వాటర్ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బెల్లం అంతా బాగా కరిగినాక మనం మిక్స్ చేసి పెట్టిన అటుకుల పేస్ట్ కూడా చూడండి ఇంకాస్త దగ్గర పడింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని ఈ బెల్లపు నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకోవాలండి. ఈ బెల్లపు వాటర్లో మనం వేసుకున్న పోహా మిశ్రమం అంతా కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ కంటిన్యూస్గా మనం కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ చూస్తున్నట్లయితే కొద్దిగా స్వీట్ అనేది గట్టిపడింది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఓపిక్గా ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఎక్కడ ఒక చుక్క నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసే పని లేదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మనం వేసుకున్న కొబ్బరి నుంచే ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి స్వీట్ అనేది రెడీ అయ్యిద్ది. చూడండి, ఆయిల్ అనేది వస్తుంది కదా, ఇలా బాగా దగ్గర అవ్వాలన్నమాట. ఇంకొక ఐదు నుంచి పది నిమిషాల పాటు టైం పట్టిద్ది. మనం మాత్రం ప్యాన్ కంటుకోకుండా ఈ స్వీట్ని ఇలా కలుపుకుంటూ కంటిన్యూస్గా కలుపుకుంటూ ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక పది నుంచి ఒక ఇరవై నిమిషాల పాటు టైం పట్టిద్ది ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి. స్వీట్ ఇలా దగ్గర అయినాక ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. లేదంటే రెండు యాలకులనైనా సరే కచ్చపచ్చిగా దంచేసి వేసుకోవాలి. వేసుకున్నాక ఈ స్వీట్లో కలిసేంత వరకు ఈ యాలకుల పొడిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మనం వేసుకున్న కొబ్బరి పాల నుంచి కొబ్బరి నూనె అనేది ఇలా రావాలన్నమాట. ఈ విధంగా స్వీట్ అనేది దగ్గర పడాలండి. ఈ స్వీట్ ఉడుకుతున్నప్పుడు మంచి అరోమా అనేది వచ్చింది, కొబ్బరి ఆయిల్ వాసన. ఇలా దగ్గర పడినాక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ఈ స్వీట్ని అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ స్వీట్ని అంతా ప్లేట్కి ఒక వైపు అనేసి ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఒక అరగంట పాటు ఈ స్వీట్ని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనకి నచ్చిన సైజులో కట్ చేసుకున్నామంటే హెల్తీ స్వీట్ రెడీ అండి. పంచదార, నెయ్యి, ఆయిల్ ఏమీ వేయకుండా హెల్తీగా స్వీట్ ఎలా చేయాలో చూసారు కదా. నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోతుందండి, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.